Welcome to NSTV News. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కలకత్తాలో డ్యూటీలో ఉన్న లేడీ డాక్టర్ పై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ గన్నవరపు దుర్గా ప్రసాద్ తెలిపారు. సభ్య సమాజంలో ఇలాంటి ఘటనలు సిగ్గుచేటని, సమాజంలో సేవాభావంలో ఉండే డాక్టర్లపై ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై కలకత్తా ప్రభుత్వం తక్షణమే స్పందించి నిందితుడిపై చట్టపరంగా శిక్షించి మృతురాలికి న్యాయం చేయాలని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని అన్నారు. మరొక వైద్యులు డాక్టర్ వంశీ మాట్లాడుతూ, వైద్యులపై ఇంతవరకు కేవలం దాడులు జరిగాయే తప్ప ఇంతటి దారుణాలు జరగలేదని, ఇలాంటివి వైద్యులపై జరగకుండా ప్రభుత్వాలు భద్రత కల్పించాలని కోరారు.
రేప్ చేసి చంపేసి వెళ్ళిపోయాడు. వాడికి ఇప్పుడు దాకా జస్టిస్ అనేది జరగలేదు అసలు. ఆ లేడీ డాక్టర్ గారు, ఆవిడకి ఎలాగైనా జస్టిస్ జరగాలని చెప్పేసి మనం ప్రొటెస్ట్ అనేది చేస్తున్నాం ఇవాళ. అలాగే ఇంతకుముందు డాక్టర్లని కొట్టేవాళ్ళు కొంతమంది దెబ్బలు తిని బతికిన వాళ్ళు ఉన్నారు, దెబ్బలు తిని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏకంగా రేప్ చేసి వెళ్ళిపోతున్నారంటే మనం ఇలాగే ఊరుకుంటే ఇంక మనం ఇక్కడ ఇలాంటి ఏరియాల్లో అసలు డ్యూటీలు అనేవి చేయలేము. కాబట్టి ప్రభుత్వం దీనికి ఏదో ఒకటి స్పందించి ఆవిడకి న్యాయం జరిగేలా చూడాలి. అలాగే మన డాక్టర్స్ ఫ్రెటర్నిటీ, హాస్పిటల్ ఫ్రెటర్నిటీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. మొదలెట్టాం సార్.
వాళ్ళకి ఇలాగే ఉద్యోగం చేసే చోటే భద్రత లేకపోతే ఇంకెవరు ఉద్యోగాలు చేయడానికి ఎవరు ముందుకు రారు. సో దీనికి కొంచెం ఏదైనా పరిష్కారం ఉంటే చూపించాలి.
We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. We want justice. Protection for doctors. Protection for doctors. Protection for doctors. Protection for doctors. Protection for doctors.
We want justice. We want justice.